ప్రణయమా ప్రళయమా episode పదమూడు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూస్తున్నారు కానీ కామెంట్ మాత్రం చాలా తక్కువ మంది చేస్తున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోతో నీకు అవసరం లేదు, ఇంకెప్పుడు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు, అర్థమైందా అని కృష్ణ సీరియస్గా అనగానే, సరే అయితే తను నీకు ఫ్రెండ్ మాత్రమే కదా, నేను నిన్ను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను కృష్ణ, తెలుసుకోవడంలో తప్పేమీ లేదు కదా అని అనగానే కృష్ణ చురుగ్గా ఒక చూపు చూసేసరికి, సరే నాకు పనుంది నేను వెళ్తున్నాను అని స్నేహ అక్కడి నుండి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంది. వెళ్తున్న స్నేహ వైపు చూస్తూ, నీ బిహేవియర్ మాత్రం నాకు అర్థం కావడం లేదు, కానీ నీ గురించి నేను అస్సలు పాజిటివ్గా థింక్ చేయలేకపోతున్నాను. నా మనసుకే అలా అనిపిస్తుందా, లేకపోతే నిజంగానే నువ్వు ఏమన్నా తప్పు చేస్తున్నావా అని ఆలోచిస్తూ ఉండగా శ్యామ వచ్చి వెళ్దామా కృష్ణ అని అంటుంది. కృష్ణ చిన్నగా నవ్వి కారు స్టార్ట్ చేస్తాడు. స్నేహ కోపంగా కారు డ్రైవ్ చేస్తూ, ఎంత పొగరు ఈ కృష్ణకి, ఫ్రెండ్ అని మాత్రం అబద్ధం చెప్పలేదు కదా, తను చెప్పినప్పుడు తన కళ్ళల్లోకి చూశాను, అది అబద్ధం అనిపించలేదు, ఆ విషయంలో మాత్రం నాకు సంతోషంగా ఉంది, ఇంకా ఈ కృష్ణతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ కారు స్పీడుగా డ్రైవ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతుంది స్నేహ. కృష్ణ శ్యామ ఇద్దరు ఫ్లాట్కి చేరుకుంటారు. లోపలికి రా కృష్ణ అని అనగానే, ఇప్పుడు వద్దులే శ్యామ, నాకు వేరే వర్క్ ఉంది అని కృష్ణ అనగానే, అదేంటి ఈరోజు లీవ్ పెట్టలేదా, లేకపోతే ఇప్పుడు వెళ్ళాలా అని అడుగుతుంది. వెంటనే తనొక ఎంప్లాయ్ అని గుర్తుకు రాగానే, అవును ఆఫీస్ నుండి కాల్ వచ్చింది, మేనేజర్ కాల్ చేశారు, త్వరగా రమ్మని అని చెప్పగానే, సరే మళ్ళీ ఎప్పుడొస్తావు అని శ్యామ అడగగానే, నువ్వు ఏదో ప్రిపేర్ చేయడానికి తీసుకున్నట్టున్నావు అని కృష్ణ అడగగానే, అవును రోటీ పన్నీర్ కర్రీ చేద్దామని చాలా రోజులైంది తిని అని శ్యామ నవ్వుతూ చెప్పగానే, సరే నువ్వు రెడీ చెయ్యి, నేనొక టూ అవర్స్లో వస్తాను అని చెప్పి కృష్ణ శ్యామకి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శ్యామ చిన్నగా నవ్వుకుంటూ తన ఫ్లాట్ వైపు అడుగులు వేస్తూ, నేను ఈ కృష్ణతో ఇంత తొందరగా ఎలా కలిసిపోయాను, అసలు ఇప్పటి వరకు నేను ఏ అబ్బాయితో కూడా సరిగ్గా మాట్లాడింది లేదు, అసలు పట్టించుకుంది లేదు, కానీ అలా ఎలా అంత త్వరగా చాలా చనువుగా కృష్ణ అని పిలుస్తున్నాను. అందులోనూ ఈరోజు పార్లర్ దగ్గర తను ఐస్ క్రీమ్ తినిపించగానే అలా ఎలా ఏమీ మాట్లాడకుండా తినేశాను, ఈ కృష్ణ నన్ను ఏదో మాయ చేస్తున్నాడు అని నవ్వుకుంటూ శ్యామ తన ఫ్లాట్లోకి వెళ్ళి రోటీ పన్నీర్ కర్రీ చేయడానికి ప్రిపేర్ చేస్తూ ఉంటుంది.
కృష్ణకి ఫారెన్ డెలిగేట్స్తో మీటింగ్ ఉండడం వలన తన పిఏ కృష్ణకి కాల్ చేసి చెబుతాడు. అందువలన కృష్ణకి శ్యామ దగ్గర నుండి వెళ్ళాలని లేకున్నా అర్జెంట్ మీటింగ్ వలన శ్యామకి అలా చెప్పి కృష్ణ ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. నీతో చాలా అబద్ధాలు చెబుతున్నాను శ్యామ, కానీ ఇదంతా మన ఫ్రెండ్షిప్ నిలబెట్టడం కోసమే. ముందు నీలో ఉన్న అపోహ చాలా వరకు తప్పు అని చెప్పాలి. నువ్వు ఇందాక చెప్పావు కదా అందరు అమ్మాయిలు ఒకలాగా ఉండరు అని, అలాగే అందరూ డబ్బున్న వాళ్ళు కూడా ఒకలాగే ప్రవర్తించరు అని నీకు నెమ్మదిగా తెలిసేలాగా చేయాలి. లేకపోతే ఎప్పటికీ నువ్వు నన్ను ద్వేషిస్తూనే ఉంటావు. నువ్వు నన్ను ద్వేషిస్తే నేను అస్సలు భరించలేను. నాకు తెలియకుండానే నేను నీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాను. అసలు ఎప్పుడూ కూడా ఇన్ని ఏళ్లలో ఏ అమ్మాయి జోలికి వెళ్ళలేదు. నేను ఏ అమ్మాయితో మాట్లాడిందే లేదు. చివరికి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయితో మాట్లాడిందే లేదు. కానీ ఫస్ట్ టైం నా లైఫ్లో నేను క్లోజ్గా ఉన్న ఒకే ఒక్క అమ్మాయివి నువ్వు మాత్రమే. అలా ఎలా నా లైఫ్లోకి వచ్చావో తెలియదు, కానీ నా జీవితంలో మాత్రం నేను నిన్ను మర్చిపోలేను. అలాగని నీకు దూరంగా ఉండలేను అని అనుకుంటూ కృష్ణ ఆఫీస్ దగ్గరికి వెళతాడు. ఆఫీస్లో ఫారెన్ డెలిగేట్స్ రావడం వలన ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రజెంటేషన్ కృష్ణానే ఇవ్వడం వలన టైం అనేది తెలియదు కృష్ణకి. శ్యామ కృష్ణ మొబైల్కి చాలాసార్లు కాల్ చేస్తుంది, కానీ తన నుండి ఎటువంటి ఆన్సర్ రాకపోయేసరికి ఇంకా ఫ్లాట్కి లాక్ చేసి షాపింగ్ మాల్కి స్టార్ట్ అవుతుంది. ఏంటి ఈ కృష్ణ ఈవినింగ్ షాపింగ్ మాల్కి వెళ్దాము అని అడిగాడు కదా, వస్తాడేమోనని కాల్ చేస్తుంటే అసలు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నేను మళ్ళీ ఇంకొక టూ డేస్లో అక్క దగ్గరికి వెళ్ళాలి. అక్కకి మరియు చిన్నికి డ్రెస్లు తీసుకోవాలి. ఈ కృష్ణని నమ్ముకుంటే పని అయ్యేటట్టు లేదు అని తన స్కూటీ తీసుకుని షాపింగ్ మాల్కి స్టార్ట్ అవుతుంది శ్యామ. శ్యామ షాపింగ్ మాల్కి వెళ్ళిన తర్వాత లేడీస్ వేర్ అనేది థర్డ్ ఫ్లోర్లో ఉండడం వలన థర్డ్ ఫ్లోర్కి చేరుకుంటుంది. అక్కడికి వెళ్ళి తన అక్కకి డ్రెస్సులు తీసుకుంటూ ఉండగా తనని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నట్లు అనిపిస్తుంటే చుట్టూ చూస్తూ ఉంటుంది. కానీ ఎవరు అనుమానంగా కనిపించరు. అలా డ్రెస్సులు సెలెక్ట్ చేస్తూ ఉండగా తన పక్కన ఎవరో వచ్చి నుంచున్నట్టు అనిపించగానే పక్కకు తిరిగి చూస్తుంది శ్యామ.
పక్కనున్న ఒకతను ఈ డ్రెస్ నీకు చాలా బాగుంటుంది అని శ్యామని చూసి నవ్వుతూ చెబుతాడు. శ్యామకి అతను ఎవరో అర్థం కాక, ఎవరు మీరు, నాకు డ్రెస్ గురించి ఎందుకు చెప్తున్నారు అని కొంచెం కోపంగా అంటుంది. హలో మిస్, ఎందుకంత సీరియస్ అవుతున్నావు? డ్రెస్ బాగుంది అంటే తీసుకో, బిల్లు నేను పే చేస్తాలే, కంగారు పడకు అని అనగానే శ్యామ కోపంగా అతని వైపు చూసి అక్కడి నుండి ఇంకొక సెక్షన్కి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళినా కూడా ఆ వ్యక్తి పక్కకు వచ్చి నిలబడి, ఏంటి డ్రెస్ సెలెక్ట్ చేస్తుంటే అలా వెళ్ళిపోతున్నావు అని శ్యామ పక్కనే నుంచుని తనకి ఆనుకుని మరీ అడుగుతూ ఉంటాడు. అతను చేసే పనికి శ్యామకి కోపం వస్తుంటే అందరూ మళ్ళీ గొడవ చేస్తే తననే చూస్తారని ఏమీ మాట్లాడకుండా మౌనంగా మళ్ళీ అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతుంది. ఆ వ్యక్తి మళ్ళీ వచ్చి ఈసారి శ్యామ పక్కన నుంచుని శ్యామ నడుము చుట్టూ చేయి వేయగానే శ్యామకి కోపం ఆకాశాన్ని అంటగానే అతనిని కొట్టడానికి ఒక్కసారిగా చెయ్యెత్తుతుంది. కానీ ఆ వ్యక్తి శ్యామ చేతిని గట్టిగా పట్టుకుని, ఏంటి ఒక పోలీసోడినే కొడదామని అనుకుంటున్నావా? ఇప్పటి వరకు నన్ను కొట్టినవాడే లేడు, అలాంటిది నువ్వు నన్ను కొట్టడానికి చెయ్యెత్తావు, ఎంత ధైర్యం నీకు అని శ్యామ చేతిని గట్టిగా పట్టుకుని నొక్కుతాడు. ఒక పక్క తన చెయ్యి చాలా నొప్పి పుడుతుంటే మరొక పక్క అతను పోలీస్ అన్నందుకు శ్యామకి ఒక క్షణం భయం వేస్తుంది. మళ్ళీ తనది తప్పు లేనందువలన, చూడండి మీరే నాతో అసభ్యంగా ప్రవర్తించారు, అందువలనే నేను కొట్టడానికి చెయ్యెత్తాను, నా చేతిని వదలండి అని అతని చేతిలో నుండి తన చేతిని బలంగా తీసుకుని అక్కడి నుండి సెకండ్ ఫ్లోర్కి వచ్చేస్తుంది. వెళ్తున్న శ్యామ వైపు ఆ పోలీస్ కోపంగా చూసి, తప్పకుండా ఎక్కడో ఒక చోట దొరుకుతావు కదా, అప్పుడు చెప్తాను నీ పని అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శ్యామ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడున్న వాష్రూమ్కి వెళ్ళి తన చేతిని చూసుకుని అలాగే అతను ప్రవర్తించిన తీరుకి శ్యామ కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఇంతలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఫోన్ తీసి చూసేసరికి కృష్ణ నుండి ఫోన్ వస్తుంది. శ్యామ తన ఏడుపుకొని ఆపుకుంటూ ఫోన్ అటెండ్ చేసి హలో అని అనగానే తన వాయిస్లో చేంజ్కి కృష్ణ అనుమానంగా ఏమైంది శ్యామ అని అడుగుతాడు.
శ్యామ తడబడుతూ నథింగ్ అని అనగానే ఎక్కడున్నావు? సారీ, మా మేనేజర్ నా బుర్ర తినేశాడు ఇప్పటి వరకు, అందుకే వర్క్ అవ్వలేదు, ఇప్పుడే కంప్లీట్ అయింది, ఇంతకీ ఎక్కడున్నావు చెప్పలేదు అని కృష్ణ అడగగానే శ్యామ తనున్న షాపింగ్ మాల్ అడ్రస్ చెప్తుంది. సరే అక్కడే ఉండు, నేను స్టార్ట్ అవుతున్నాను అని చెప్పి కృష్ణ శ్యామ దగ్గరికి స్టార్ట్ అవుతాడు. శ్యామ మిర్రర్లో తన ఫేస్ చూసుకుంటూ బాగా తన ఫేస్ ఏడ్చినట్టు అనిపిస్తుంటే ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చి చిన్ని కోసం డ్రెస్సులు చూస్తూ ఉంటుంది. కానీ తన మనసులో బాధ మాత్రం అస్సలు తీరడం లేదు. కొంత సమయం తర్వాత కృష్ణ షాపింగ్ మాల్కి వచ్చి మళ్ళీకి శ్యామ్కి కాల్ చేసి అడిగితే తను సెకండ్ ఫ్లోర్లో ఉన్నానని చెబుతుంది. కృష్ణ శ్యామ ఉన్న దగ్గరికి వచ్చి అయిపోయిందా షాపింగ్? సారీ శ్యామ, ఆఫ్టర్నూన్ వస్తాను అని చెప్పాను, బట్ కుదరలేదు, నువ్వేమీ ఫీల్ అవ్వలేదు కదా అని అడుగుతాడు. కానీ శ్యామ కృష్ణ వైపు చూడకుండా క్లాస్ చూస్తూ నేనేమీ ఫీల్ అవ్వలేదు అని అంటుంది. శ్యామ బిహేవియర్ కొంచెం అనుమానంగా అనిపిస్తుంటే శ్యామ చేతిని పట్టుకుని ఏమైంది, నా పైన బాగా కోపం వచ్చిందా అని అనగానే ఇంకా తన దుఃఖం ఆగలేను అన్నట్టుగా కృష్ణాని గట్టిగా హగ్ చేసుకుని బాగా ఏడుస్తుంది శ్యామ. మరి కృష్ణకి జరిగిన విషయం చెబుతుందా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. తప్పకుండా మీ ఒపీనియన్ని షేర్ చేయండి. వీడియో చూసి మాత్రం వెళ్ళిపోకండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.